హలో అండి, అందరు బాగున్నారా? ముగ్గురము ఉదయాన్నే ఐదింటికి బస్ ఎక్కేసి ఏడున్నర కల్లా ఒంగోలు అయితే వచ్చేసాం. కిమ్స్ హాస్పిటల్కి అయితే వచ్చేసాం. ఎందుకు వచ్చాము అంటే చెప్పాను కదా, అమ్మకైతే గర్భాశయంలో కణితులు ఉన్నాయి, అంటే యుట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి. అవైతే తీ ఇంకా గర్భాశయమే తీసేస్తామన్నారు. ఇంకా డాక్టరు బుధవారం రమ్మంటే మేమైతే వచ్చేసాము. అసలు ఎందుకు వచ్చింది ఏంటి అనేది లాస్ట్ టైం మా నానమ్మ చనిపోయిన సంవత్సరం అప్పుడే మాకు నానమ్మ ఏంటంటే క్యాన్సర్తో చనిపోయింది, గర్భాశయ క్యాన్సర్తో. సో ఇంకా చూపించాము, ఏం లేదు అన్నారు. సేవిత హాస్పిటల్లో చూపిస్తే అన్నీ ఓకే. బట్ ఒక సంవత్సరం తర్వాత కొంచెం పొట్ట దగ్గర కొవ్వు గడ్డలాగా ఉంది, ఎందుకు చూపించుకుందామని వస్తే ఇంకా గర్భాశయం కూడా స్కానింగ్ అవి తీసి చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫైబ్రాయిడ్స్ వరకే తీసేస్తామన్నారు. ఎలక్షన్స్కి ముందు వెళ్ళడం వలన ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కదా, ఇవి అయిపోయాక రమ్మని చెప్పారు డాక్టర్ అయితే, కొంచెం పెరుగుతాయి అవి కూడా అనేసి. రెండోసారి వెళ్ళినప్పుడు ఏమైంది, కిమ్స్ హాస్పిటల్కి సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఈసారి ఫైబ్రాయిడ్స్ తీసేయడం కాదు, మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది, ఇంకా యుట్రస్ మొత్తం తీసేద్దాంలే అని చెప్పారు డాక్టరు. కొంచెం మనీ అవి చూసుకొని రండి, నాలుగు నెలలు అట్లా టైం ఇచ్చారనమాట. సరే అని ఈలోపు మేము కూడా మనీ అడ్జస్ట్ చేసుకోవడము, ఇంకా నా స్కూల్ కూడా అయిపోయిద్దిలే ఏప్రిల్లో చేద్దాంలే అని అనుకున్నాము. సంక్రాంతిలో చేద్దాం అనుకున్నాం కానీ కొంచెం మనీ అవి అడ్జస్ట్ చేసుకోవాలి. మా నాన్నకి ఏమైంది, ఈలోపు కాలు బెసికి కట్టు కట్టించుకొని నెల రోజులు బెడ్ మీద ఉన్నాడు. అందుకని కుదరలా. నేను స్కూల్లో చేస్తున్నా, మా తమ్ముడు కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యాడు. జాబ్లో జాయిన్ అయ్యాక వాళ్ళకు కార్డు ఇస్తారనమాట. ఆ కార్డు మీద అయిద్దో లేదో తెలుసుకుందాం, ఏప్రిల్ దాకా వెయిట్ చేయమన్నాడు. వెయిట్ చేసే క్రమంలో ఇంకా మా అమ్మకు కూడా మార్చి ఎండింగ్లో ఇంకా కొంచెం నీరసం వచ్చేసింది, చూపించండి అని. ఎందుకు మా అమ్మ భయపడుతుంది, అందుకని ఇంకా తీసుకొచ్చేసాము. ఇంకేం వెయిట్ చేయకుండా తీసుకొచ్చేసాము. డాక్టర్ బుధవారం అంటే మొన్న లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ చూపించుకుంటే బుధవారం రండి ఇంకా ఆపరేషన్ చేసేస్తానంటే ఇంకా వచ్చేసాము హాస్పిటల్కి అయితే. ఇంకా రాగానే ఒక అరగంట అటు ఇటు గందరగోళంగా ఉన్నాము. తర్వాత ఇంకెటు ఏందని తెలుసుకొని వస్తే ఫస్ట్ లేబర్ రూమ్లో అయితే ఉంచారు. క్యాన క్యాన్లా పెట్టేశారు, ఇంకా డ్రెస్ చేంజ్ చేశారు. ఆపరేషన్కి ఏమేమి అవసరమో అన్నీ రెడీ చేశారు, డ్రెస్ మార్చారు, ఆర్నమెంట్స్ తీసేశారు. ముందు రోజు నైట్ ఇడ్లీ తినింది, ఇంకా అర్ధరాత్రి నుండి మంచినీళ్ళు చుక్క కూడా తాగకూడదు అని చెప్పారు. మంచినీళ్ళు అయితే ఇంకా అస్సలు నోరు ఎండిపోతుందని ఒక చుక్క నీళ్ళు అయితే పోయకూడదు ఆపరేషన్ చేసే ముందు, ఏం తాగకూడదు. టెన్ థర్టీకి అయితే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళింది. ఇంకా టెన్ థర్టీకి వెళ్ళిన మనిషి వన్ థర్టీకి అయితే బయటకు వచ్చింది. అంటే ఈలోపు వాళ్ళు సెలైన్స్ పెట్టారు, ఎనస్థీషియా ఇచ్చారు, సర్జరీ చేశారు. ఇంకా తర్వాత మూడు గంటలండి. నాకైతే మా అమ్మకి క్యాన్లా పెట్టేటప్పుడే మా అమ్మ నొప్పి నొప్పి అంటుంటే ఏడు పాగల. నేను ఫస్ట్ టైం ఇలా దగ్గరుండి సర్జరీ చూడడం అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఇంకా సర్జరీ రూమ్లోకి వెళ్ళింది, ఆపరేషన్ థియేటర్లోకి. మేము బయట వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. చాలా పెద్ద హాస్పిటల్ అండి, ఎక్కడికక్కడ మనకు లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, స్ట్రెచర్ మీద తీసుకెళ్తారు, వీల్ చైర్ మీద తీసుకెళ్తారు. ఇది ఆపరేషన్ థియేటరు. మూడు గంటలు బయట వెయిట్ చేస్తూనే ఉన్నాం. తీరా వెయిట్ చేశాక ఒకటిన్నర ఆ టైంలో ఇట్లా డబ్బా తెచ్చిచ్చారు. షాక్ అయ్యాము, ఏంటా అది అంటే అది గర్భసంచి దాంట్లో పెట్టించారు బయాప్సీకి ఇమ్మని. దాన్ని టెస్ట్ చేయడానికి హైదరాబాద్ అలా పంపిస్తారంట. అదేంటి అసలు అది ఏందని తెలుసుకుందాం అనేసి. ఇంకా తర్వాత ఏ రూమ్లో అయితే మా అమ్మని ముందు ఉంచారో లేబర్ రూమ్లో, అక్కడే మళ్ళీ తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ ఏంటంటే డెలివరీ కేసెస్ ఇంకా అలా ఉమెన్కి సంబంధించినవన్నీ ఈ ఏరియాలో చూస్తారు. చాలా పెద్ద హాస్పిటల్ కదా, ఒక్కొక్క దానికి సంబంధించి ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. అసలు మా అమ్మ అయితే ఆపరేషన్ చేసి వచ్చాక ఇంకా ఇక్కడ బీపీ కానీ లేకపోతే పల్స్ కానీ హార్ట్ రేట్ కానీ అన్నీ మానిటర్ చేస్తూ అక్కడ టెన్ థర్టీకి సెలైన్లు పెట్టారు కదా హాస్పిటల్, అదే థియేటర్లో, ఆపరేషన్ థియేటర్లో. అప్పటి నుండి కంటిన్యూస్గా next day morning six thirty దాకా సెలైన్లు రన్ అవుతూనే ఉన్నాయి. దాదాపు పద్దెనిమిది గంటలేమో. తర్వాత కూడా సెకండ్ డే కూడా చిన్న చిన్న సెలైన్లు అయితే పెడుతూనే ఉన్నారు. ఈ రూమ్ ఏంటంటే మనకి రెండు మూడు బెడ్స్ ఉన్నాయి, అంటే పేషెంట్స్ కోసమే. ఒకటి నార్మల్ బెడ్ ఉంది, ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి. పేషెంట్తో పాటు అసలు జెంట్స్ని అయితే ఈ లేబర్ రూమ్లోకి రానివ్వరు, అందుకని నేనే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అప్పటికి నెక్స్ట్ డే రూమ్ షిఫ్ట్ చేశారు. ఇంకా ఆ రోజు అయితే టీ తాగడానికి టిఫిన్స్కి మనకి ఎదురుగా వినాయక ఫుడ్ కోర్ట్ అని ఉందండి. ఒకళ్ళు పేషెంట్ దగ్గర ఉంటే ఒకళ్ళు బయటకు వచ్చి తాగడం అలా చేస్తాము. మా నాన్న లోపల ఉంటే నేను కిందకు వచ్చి టీ తాగడము, నేనుంటే మా నాన్న తాగడం. ఖచ్చితంగా పేషెంట్ దగ్గర ఎవరొకరు ఉండాలి, ఎందుకంటే పేషెంట్ కాన్షియస్లో లేరు. వాటర్ దగ్గరుండి వాటర్ ఇవ్వడం కానీ, లేదంటే సెలైన్ అయిపోతే నర్సుని పిలిపించి సెలైన్ మార్పించడం కానీ ఆపించడం కానీ, ఇంకా యూరిన్ కింద యూరిన్ బ్యాగ్ ఉంటుంది అది నిండిందా నిండిందా లేదా అని ప్రతీదీ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. అస్సలు అలసత్వం చూపించకూడదు, జాగ్రత్తగా. మా నాన్న అయితే చాలా క్రమశిక్షణగా నైట్ అంతా మేల్కొని, అంటే మేలుకోవడం అంటే ఖచ్చితంగా పడుకోవడం, అలర్ట్గా లేచి ఆ సెలైన్లు అవన్నీ చూసుకోవడము. అసలు నిద్ర లేకుండానే దాదాపు ఉన్నాడు. కన్ను అట్లా మూయడం తెరవడం ఇంకా అంత అట్లా మా నాన్న అయితే స్ట్రిక్ట్గా ఉంటాడు క్రమశిక్షణగా. నేను పనుకున్నా కానీ నాన్న ధైర్యంతో అట్లా పనుకోవడం, మళ్ళా సడన్గా మెలకువ వస్తుంది అలర్ట్గా నేను ఆ సెలైన్ని చూడడం, మా అమ్మని చూడడం, మా నాన్న చూడడం, పడుకోవడం అలా. అలా అయితే మొత్తానికైతే ఈ లేబర్ రూమ్లోనే నేను ఆ బెడ్ మీద పడుకున్నాను. అంటే ఎవరు లేరు కాబట్టి ఏమనరు. మా నాన్న కూడా అట్లా అలో చేశారు, ఎందుకంటే ఎవరు లేరు, ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అసలు అలో చేయరు. అది మా నాన్న ఏంటంటే బయట పోయి కొనుక్కున్నాడు, ఇంకా నేను మా అమ్మ ఇక్కడ కొనుక్కున్నాము. ఏదైనా అవసరం వచ్చినప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు, ఎందుకంటే మనం గమనించుకున్న నర్సులను పిలిపించుకోవాలి కాబట్టి మనం మనం పేషెంట్కి సంబంధించిన మనుషులు దగ్గరలో ఉండాలి. Next day morning six thirty కల్లా ఇవన్నీ తీసేశారు. అసలు అక్కడ ఆపరేషన్ అయిపోయాక కవర్ కవర్ ఇచ్చారండి మెడిసిన్, ఇవి తెచ్చుకోండి అంటే కవర్ తెచ్చాము. దాంట్లో గ్లోవ్స్ కానీ సెలైన్స్ కానీ ఏంటేంటియో ఉన్నాయి, అవన్నీ మనకు తెలియదు. వెరైటీగా ఉంటుందండి, భలే బిల్ ఇస్తారు, పోయి ఆ మెడిసిన్ దండి ఈ మెడిసిన్ దండి అంటారు, బిల్ వేయించుకోరని అంటారు, ముందు మేము తెచ్చాము తర్వాత అట్లా. అంటే మొత్తాన్ని సిస్టమ్ ప్రకారం జరుగుతూ ఉంటుంది, బట్ మనకేం అర్థం కాదు. ఇది బిల్లు కట్టేసి రండి అంటారు, అవి తీసుకురండి అంటారు, ఇవి తీసుకురండి అంటారు. కాసేపు ఒక చోటేమో ఆపరేషన్ ఒక చోట, మనం షిఫ్ట్ చేసే ఒక చోట, రకరకాలుగా ఉంటుంది కన్ఫ్యూజింగ్గా. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా నిద్ర లేచాము. ఇంకా ఇడ్లీ పెట్టొచ్చు అని చెప్పారు సెలైన్లన్నీ తీసేశాక.
ఇడ్లీ వచ్చేసి పెట్టొచ్చు, కారపొడి చట్నీ అనేది తగలకూడదు. సో ఇడ్లీ పెట్టాము. మధ్యాహ్నం పూటేమో ఇంకా టీ అవి తాపచ్చు అన్నారు, కానీ మా అమ్మ వద్దనింది. ఇంకా లేచి అసలుకి నర్సు అవన్నీ తీసేశాక తన పని తనే చేసుకోవాలి. అంటే ఎలాగంటే తనే లేవాలి, సపోర్ట్ ఇవ్వకూడదు, మీరు మీరే లేవాలి అని చెప్పింది. ఇంకా మా అమ్మకి ఏంటంటే ఆ యూరిన్ బ్యాగ్ పెట్టేసరికి కష్టంగా ఉంది తీసే. డాక్టర్ వచ్చి రౌండ్స్కి వచ్చినప్పుడు డాక్టర్ చెప్పింది, ముందు ఇది తీసేయండి అంటే నీకోసం కాదమ్మా పెట్టింది, తేమ అనేది లోపల తగలకూడదు అందుకని పెట్టాము, నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు మేము తీసేస్తామని డాక్టర్ చెప్పారు. ఇంకా డాక్టర్ గారు వచ్చి రౌండ్స్కి వచ్చినప్పుడు మాట్లాడారనమాట, ఏం ఇబ్బంది ఏం లేదు అది ఇదని. డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మా అమ్మకి పెద్ద ఆపరేషన్ జరిగినప్పుడు రెండు నిలువు కోత ఆపరేషన్లు, దానివల్ల అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చింది, చాలా కష్టమైంది క్లీన్ చేయడము, నీకేమైంది కష్టం డాక్టర్ అంటే చేసే వాళ్ళకి కష్టం అంట, అది చాలా కష్టం అంట సర్జరీ, ఇన్ఫెక్షన్ అయిందని చెప్పారు. మా అమ్మకి ఏంటంటే చిన్నప్పుడే పెళ్ళైపోయింది, థర్టీన్ వచ్చింది పెళ్ళైపోయింది, ఫిఫ్టీన్కి నేను పుట్టాను, సెవెంటీన్కి మా తమ్ముడు పుట్టాడు. కాలికి కూడా ఒక గడ్డ ఆపరేషన్ జరిగింది, తొడకి కొంచెం ఏంటంటే కొవ్వు గడ్డలాగా వస్తే అట్లా జరిగింది. చెప్పా కదా నెక్స్ట్ డే ఇంకా ఇడ్లీ తినింది, మధ్యాహ్నం రసం అన్నం తినింది. తర్వాత మేము అడగంగా అడగంగా అంటే బిజీగా ఉన్నారు, ఏదో కొత్త కేసు వచ్చి వాళ్ళు ఇంకా రూమ్ అయితే షిఫ్ట్ చేశారనమాట. ఈ రూమ్ వచ్చేసి రెంట్ మనకి ఒక రోజుకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు విత్ ఏసీ అనమాట. వాష్రూము, వాష్ బేసిన్, ఏసీ ఇంకా అంతా బాగానే ఉందిలేండి, కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది. అది రూమ్ అయితే ఇది. రూమ్లోకి వచ్చాక కూడా ఇంకా చిన్న చిన్న సెలైన్లు పెట్టడము, ఇంజక్షన్లు వేయడము చేస్తూ ఉన్నారు. ఇంకా మా అమ్మకి అన్ఈజీగా అనిపిస్తే ఇంకా డ్రెస్ అది చేంజ్ చేసుకున్నాం రూమ్కి వచ్చే ముందే. రూమ్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే లేబర్ రూమ్లోనేమో జెంట్స్ని అలౌ చేయనివ్వరు. మా అమ్మకి ఏంటంటే మేము దగ్గర ఉండాలి, తమ్ముడు కానీ నాన్నగాని రావడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి రూమ్ తీసుకున్నాము. అది ఒక్క రోజు కన్నా ఎక్కువైతే ఈ రూమ్ తీసుకునే వాళ్ళం కాదు, ఒక్కరోజే ఇంకా next day third day discharge చేస్తారనేసరికి room తీసుకున్నాము. జనరల్ వార్డ్ ఏమో పదహారు వందలు, షేరింగ్ రూమ్ అయితే రెండు వేల ఐదు వందలు అలాగా. ఇంకా డాక్టర్ కన్సల్టెన్సీ ఫీజు కలిపి ఐదు వేల ఐదు వందలు, బిల్ అయితే ఎక్కువే అయిద్దిలేండి. అది హాస్పిటల్ మాత్రం మనకి పేషెంట్తో వచ్చిన వాళ్ళకి నీరసం అంటే హాస్పిటల్ బాగుంటే పేషెంట్తో వచ్చిన వాళ్ళు పేషెంట్ కారు. అది నీరసం లేకుండా మనం కూడా యాక్టివ్గా ఉండాలంటే హాస్పిటల్ వాతావరణం బాగుంటుంది. నర్సులు కానీ ఆయాలు కానీ సర్వీసింగ్ బాగుంది, నీట్నెస్ ఉంది. సో ఈ రెండు రోజులు అయితే ఇలా గడిచిందండి. డే వన్లో అయితే అమ్మ అసలు స్పృహలో లేదు. డే టూలో మార్నింగ్ ఇంకా కొంచెం లేచి అలా అలా తిరుగుతుంది. ఇది వాళ్ళ వీడియో అండి. Thank you for watching. Bye bye, take care, love you all.